ఇప్పుడు ఆమె ఏమైనా చేసుకుంటే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది Arjun, నీకు అర్థం అవ్వట్లే.
నేను జెస్సీని తిట్టానక్క, నేను జెస్సీని తిట్టలేదు.
ఆగమ్మా, నువ్వు ఇట్లా తిడతావా నన్ను అట్లా?
అన్న నేను తిట్టలేదన్నా, ఆవిడ ఎందుకు తిడతానన్నా
అన్నా, ఆమె ఎట్లా ఏడుస్తుంది తెలుసా
తిట్టపోతే
నేను?
అన్న నీకు?
ఏడుస్తుంది.
ఏ జాష్, ఏ జాషు, ఆగు ఆగు ఆగు, సీరియస్.
నువ్వు ఎందుకమ్మా బతిమలాడేది? అసలు వీడియో అవసరం లేదు, ఏం అవసరం లేదు.
పెట్టరమ్మా. ఇప్పుడు తను నేనేం అనలేదు, తను అక్కడ
అన్నా, నువ్వు
అనకపోతే ఎందుకు ఏడుస్తుంది?
గొడవలోని
ఏమనకుండా ఎట్లా వస్తుందని అసలు?
ఓయ్ ఊకో ఊకో, ఏంది ఆగు
అక్క మరి ఆయన ఏమన్నా నార్మల్ మాట్లాడిండా? నువ్వు వెళ్ళిపో అవసరం లేదంటే ఏందక్క అది?
జెస్సీ.
అది కోపంలో అన్నాను అంతే కదా.
అంటే ఇప్పుడు ఎటువంటి గొడవలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా.
అరే జెస్సీ,
ఏ జెస్సీ, ఒక మాట చెప్పా.
ఏ ఊకో, అరవకు, మాట్లాడకిగా.
ఏ నువ్వు ఊకో, ఆగు ఆగు.
ఇప్పుడు గొడవ పెడుతున్నావు, వాళ్ళ ఇంట్లో గొడవ ఎట్లానో సాల్వ్ అవ్వలేదు, ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్త గొడవ క్రియేట్ చేస్తున్నావు.
నేను రాను.
అంటే నేను రా
కొంచెమైనా రెస్పెక్ట్ ఇవ్వాలా కదా, ఇంటికి వచ్చినా అక్క అంత చెప్తుంది అనేసి.
హలో,
ఆ Arjun, ఎక్కడున్నావు నువ్వు?
ఇంట్లోనే ఉన్నాను.
నువ్వు వెంటనే నువ్వు జెస్సీ వాళ్ళ ఇంటికి రా. నీకు చెప్పినా కదా ఆ రోజు వెళ్ళకూడదు అనేసి, మా ఇంటికి ఎందుకు వెళ్ళినావు మరి?
ఎందుకంటే మీరు విజయవాడ వెళ్ళిపోతా అంటే మరి నేను వెళ్ళకుండా ఎట్లా ఉంటానక్క?
అది కాదు, ఇప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది కదా Arjun. నేను అక్కడి నుంచి వచ్చి 2 hours కూడా అవుతలే అసలు. నాకు అదే లేదు, నాకు అసలు రిలాక్సేషనే లేదు. నేను అక్కడి నుంచి అంత ట్రావెల్ చేసి వచ్చినా వాళ్ళ మమ్మీ ఏమో ఫోన్ చేసి జెస్సీ ఏదేదో చేసేస్తుందంట, డోర్ వేసుకొని.
జెస్సీ ఏదో చేస్తున్నా అక్క. ఇంట్లో గొడవకి జెస్సీకి సంబంధం ఏముంది అక్క అసలు?
లేదు, నువ్వు జెస్సీకి తిట్టినా అంట కదా, ఎందుకు తిట్టినావు నువ్వు? ఏదో నేను ఉండేప్పుడు చెప్తే ఒక మాట ఉండే, నేను లేకుంటే నువ్వు ఎందుకు ఆమెకు తిట్టినావు? ఇప్పుడు ఆమె ఏమైనా చేసుకుంటే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది Arjun, నీకు అర్థం అవ్వట్లే.
నేను జెస్సీని తిట్టానక్క, నేను జెస్సీని తిట్టలేదు.
సరే నువ్వు వెంటనే రా. ఆమె డోర్ వేసుకొని స్కూల్కి వెళ్ళట్లే అంటే ఏదో మళ్ళీ చాలా ఇంకా చేసేస్తుంది ఆమె. నువ్వు రా వెంటనే, నేను పెడుతున్నా నేను, సరేనా?
ఎక్కడికి రావాలక్క?
జెస్సీ వాళ్ళ ఇంటికి రా.
సరే సరే వస్తున్నాను.
సరే.
ఎవరు ఎవరు మీరు అక్క?
ఎవరు ఎవరు?
అదే అక్కడికి ఫోన్ చేశారు
ఎవరక్క అయినా మొన్న వీడియోలో ఉన్నది ఈయననే కదా అక్క?
అయ్యో Arjun, ఈయన
అవును, ఇప్పుడు ఛానల్లో చూసి నన్ను నేను
నువ్వు ఎట్లా తిడతావన్నా? ఆగమ్మా, నువ్వు ఇట్లా తిడతావన్నా నువ్వు అట్లా?
అన్న నేను తిట్టలేదన్నా, ఆవిడ ఎందుకు తిడతానన్నా
అన్నా, ఆమె ఎట్లా ఏడుస్తుంది తెలుసా
తిట్టపోతే
నేను?
అన్న నీకు?
ఏడుస్తుంది.
ఏ జాష్, ఏ జాషు, ఆగు ఆగు
నువ్వు ఎందుకమ్మా బతిమలాడేది? అసలు వీడియో అవసరం లేదు, ఏం అవసరం
అమ్మా.
సీరియస్
లేదు.
అంటే నేను
అవ్వకు, సీరియస్ అవ్వకు,
కాదు నాన్న, ఎవరు మమ్మల్ని తిట్టలేదు.
తిట్టలేదు.
ఇమ్రాన్ భయ్య కూడా ఇంత 1 year అవుతుంది, పాపని ఏమనలేదు.
ఒక్క నిమిషం మాట ఒక్క నిమిషం మాట వింటారమ్మా.
మీరు ఎందుకు అంటారు అసలు చెప్పు?
ఇప్పుడు తను నేనేం అనలేదు, తను అక్కడ
అక్క నువ్వు
అనకపోతే ఎందుకు ఏడుస్తుంది?
గొడవలోని
ఏమనకుండా ఎట్లా వస్తుందని అసలు?
ఓయ్ ఊకో ఊకో, ఏంది ఆగు.
కాదు
ఆగు ఆగు ఆగు. ఇగో ఏం లేదు
ఇప్పుడు నేనేం అనలేదంటే తను గొడవలో ఇన్వాల్వ్ అవుతుంది.
అరే ఏమనేది ఎందుకు ఏడుస్తుంది అన్నామా?
చిన్నపిల్ల, తను చిన్నపిల్ల, వద్దమ్మా నువ్వు గొడవ అయిపోయి పిలుస్తానమ్మా అని చెప్పినా నేను.
చిన్న పిల్లనప్పుడు ఎట్లా ఏడుస్తుంది అన్నామా?
ఏమన్నా
నువ్వు వీడియో చూసేదా
చిన్న
ఉంటే ఫోన్ చేయాలి,
చూడలేదా?
పిల్లలు ఏడ్చినప్పుడు ఎట్లా
Arjun Arjun
ఫోన్ చేయాలి,
మాట్లాడాలో తెలుసా నా?
Arjun one
video
చిన్న పిల్లలతో
second
చూసేదా చూడలేదా?
నీకు
Arjun
phone చేస్తే అయిపోద్ది.
చిన్న పిల్లలతో ఎట్లా మాట్లాడాలో తెలుసా అన్నా నీకు?
Joshua, ఇగో ఇగో నా మాట విను. ఇగో ఏమైంది తెలుసా,
చిన్న పిల్లకి ఏం తెలుస్తుంది?
అక్క నేను నిన్ను రమ్మా, నాకు ఈయన ఎందుకు తీసుకొని వచ్చినావు అక్క? నేను ఎవరక్క అసలు రావడానికి ఇంటికి? నువ్వు నిన్ను నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు రావాలి కదక్క, ఈయన ఎట్లా
గొడవ నా వల్లే అయిందంటారు
నేను ఇగో ఒక మాట
వస్తుంది
కదా.
చెప్తా. ఇగో నువ్వు ఒక ముందు కూల్ డౌన్ అవ్వు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు వాటర్ తాగు.
వెళ్ళిపో వెళ్ళిపో అని అనడము పిల్లని.
ఇగో ఒక మాట విను, ఏమైంది తెలుసా, నేను విజయవాడకి వెళ్ళిపోయినా కదా, ఈయన కొంచెం కొంచెం కోపం వచ్చింది. ఏంటంటే నీకు ఇంటికి వెళ్ళిండు, కొంచెం తిట్టిండు. అంటే సిస్టర్ లాగా ఒక మాట చెప్తా, సిస్టర్ లాగా తిట్టిండు.
అక్క?
ఇప్పుడు
ఎట్లా కుదురుతుందన్న అవన్నీ?
ఎవరైనా ఇంటికి వస్తే ఇలా రెస్పెక్ట్ ఇస్తా జాషువా?
కాదు అమ్మా.
అక్క అట్లా కాదు అక్క, ఈయన ఏమన్నాడు అక్క? నేను నీకు ఫోన్ చేసినాక నువ్వు రావాలి అక్క, ఈయన ఎట్లా పట్టుకొని వచ్చినావు అక్క?
సరే ఇగో నేను ఆయన ఫేవర్ లో మాట్లాడట్లే, ఇద్దరు ఫేవర్ లో మాట్లాడుతున్నా.
పోనీ చిన్నగా మాట్లాడు, వదిలేసి
ఆగు, ఒక మాట అయినో.
అసలు ఈయన వస్తేనే
ఇగో
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి,
మనకు నచ్చలేదు అక్క.
కరెక్టే జాషువా, ఇగో ఒక మాట అయినో, ఇద్దరు ఫేవర్ లో మాట్లాడుతున్నా అన్నా కదా, ఏం లేదు, ఆయన జస్ట్ కోప్పడిండు, ఆయన
పోనీ పోనీ.
సరే అక్క
సారీ చెప్తుండు అన్నా
సరే పోనీలే,
ఒకసారి రూమ్ లోకి వెళ్ళి చూడక్క.
కదా, సారీ చెప్తుండు కదా, సారీ చెప్పడానికి
సారీ చెప్తే రూమ్లో వెళ్ళి చూడండి, రూమ్లో వెళ్ళి వదిలే. కానీ నువ్వు ఆఫ్
సరే అమ్మా,
వచ్చిండు కదా.
చేయి, నీకెందుకు?
నేను సారీ చెప్తా పోను తిట్టినందుకు.
పోనీలే నాన్న పోనీగా, అందరినీ కన్వే. ఆ పిల్లనైతే చూడండి మరి, అసలే రావట్లేదు, ఏడుస్తుంది రూమ్ లో పడి.
జెస్సీ
అంత అంత చేయడం ఏంటి అసలు నాకు అర్థం అవ్వట్లే.
ఆయన ఎట్లా తిట్టినాక మరి? ఆయన ఏమో నార్మల్ మాట్లాడిండా? నువ్వు వెళ్ళిపో అవసరం లేదంటే ఏందక్క అది?
జెస్సీ
జెస్సీ లైట్ కూడా వేసుకోలేదు జెస్సీ,
చూడండి అక్క పోయి కావాలంటే అసలు ఎట్లా ఏడుస్తుంది, బయటికి కూడా వస్తలేదా, అన్నం కూడా తినలేదు 2 రోజుల నుంచి.
ఏ జెస్సీ ముందు బయటికి రా.
లైట్ ఏదానికి
ఇది ఇక్కడ, ఇది పైన, ఇది ఫస్ట్
ఒకసారి చూడు
ఆగు వన్ సెకండ్ అర్జున్.
చూడండి. మీరే మాట్లాడండి అమ్మాయితోటి, అట్లా మాట్లాడడము రోజు ఒక
ఏ ఏ ఏమైంది నీకు?
వచ్చిర్రక్క, వెళ్ళిపోర్రి.
ఛానల్ తో గోలోలు.
ఛానల్లోకి రావద్దన్నారు
జెస్సీ.
అన్ని ఎంత ఎంత సీరియస్ అవ్వడం ఏముంది జెస్సీ నీకు?
కదా,
స్కూల్కి వెళ్ళకుండా, అన్నం తినకుండా, ఈ
అరే నీ
ఛానల్లోకి రావద్దన్నారు కదా, వద్దు పోతాను
డార్క్ లో ఉండడము అంతా అంతా
కాదు, నేను తిట్టానని ఏడుస్తున్నావా? నిన్ను నేను తిడతానా చెప్పు ఎప్పుడైనా? అది కోపంలో అన్నాను అంతే కదా.
నువ్వే కదన్నా వెళ్ళిపోమన్నావు నన్ను.
అరే కోపంలో అన్నాను రా, నిన్ను ఎప్పుడైనా తిడతానా నిన్ను?
పోనీలే మా అన్నయ్య కదా, ఏదో అన్నారు వాళ్ళు.
ఏమన్నా అన్నయ్య అనేసి ఇంకా లైట్ తీసుకో జెస్సీ, అన్నిటికీ నువ్వు ఇలా
ఇటు చూడు,
అన్నేందమ్మా నువ్వు
సీరియస్ ఒక. ఇగో
ఇటు చూడు
వీడియోస్ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఇగో నా మాట విను ప్లీజ్.
జెస్సీ, ఇటు చూడు, పైకి చూడు.
మళ్ళా వీడియో ఎందుకు పెడుతురక్క? తీసేయండి, వీడియో
పోనీలే పోనీలే
అరే
ఏమొద్దు, ఛానల్లోకి రాను నేను.
పోనీలే పిల్ల, వదిలేయమ్మా.
జెస్సీ ఇటు చూడు, పైకి చూడు,
ఇగో జెస్సీ, ఇగో ఒక మాట,
ఇగో అన్నయ్య కదా అన్నది, పోనీ.
ఇటు చూడు ఒకసారి చూడు
ఇగో అన్న సారీ కూడా చెప్తుండే కదా ఇంకా.
జెస్సీ, చూడు, ఇటు చూడు ఒకసారి.
ఇగో ఇప్పుడు అందరు కన్ఫ్యూజ్ అయిపోయారు,
జెస్సీ ఇగో
నేను చూడను ఎవరిని, వెళ్ళిపోండి మళ్ళీ నుంచి.
వదిన అందరూ. అక్క కూడా వస్తుంది అంటలే ఇప్పుడు, ఎటువంటి గొడవలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా.
వద్దు, వెళ్ళిపోర్రి, నేను రాను ఛానళ్ళకి.
అరే జెస్సీ
ఏ జెస్సీ
ఇప్పుడు
ఇగో ఇగో ఇను
అగో జుట్టు
మళ్ళీ వీడియో పెట్టుకున్నారు
ఒక మాట, ఇగో ఇగో ఒక
చూడు.
చూడు.
మాట, నా మాట అయినా వింటావు కదా. ఇగో నేను చెప్పినానా కాల్చుకొని ఏం లేదే. ఇప్పుడు నేను కూడా చాలా హర్ట్ అయినా ఆ రోజు, అందుకే నువ్వు నా సైడ్ కాకుండా ఆమె సైడ్ చెప్తే నాకు కొంచెం కోపం వచ్చింది.
అరే అక్కి ఎలా ఏడ్చింది చూసావు కదా వీడియోలో, నువ్వు ముందు వీడియో చూసావా లేదా నువ్వు?
మనం ఇగో నువ్వు నేను ముందు నుంచి ఉన్నాం కదా.
నువ్వే అన్నావు కదా అక్క నేను చిచ్చులు పెడుతున్నా అని, మళ్ళీ ఎందుకు వచ్చినావు నా దగ్గరికి?
ఇగో నువ్వు సరే
పోనీలేమ్మా అక్కే కదా అంటే అన్నది పోనీ. వాళ్ళందరూ కలిసినప్పుడు నువ్వు అనద్దు మాటలు. రా బయటికి రా,
సరే జెస్సీదా
సరే సరే ఒక మాట
నువ్వు బయటికి రా,
నేను రాను,
చెప్పు.
హాల్లోకి రా. అన్న కూడా వచ్చిండు కదా, సారీ
సరే ఒక లేదు లేదు ఒక మాట చెప్పు.
పోనీ నేను సారీ చెప్పనా?
చెప్పిండు అన్న, సారీ చెప్పిండు.
సారీ జెస్సీ, సారీ ఓకేనా?
సారీ అంటే ఏమొద్దు, నేను రాను ఛానళ్ళకి.
అరే నువ్వు రియాక్ట్ అయితే
ఇగో ఒక మాట చెప్పు.
ఇజ్జత్ తీసి తర్వాత ఎట్లా వస్తారన్నా?
ఎట్లయితది?
ఇగో నీకే కదా యాక్టింగ్ లో ఇంట్రెస్ట్ ఉంది.
ఊకో ఇక నువ్వు ఊకో,
ఇప్పుడు నేను ఛానల్ క్లోజ్ చేసేసాను అనుకో,
వద్దు
ఛానల్లో పెట్టి వీడియోలు
చేసేద్దామా?
ఛానల్ క్లోజ్ చేయడం ఏంది?
చేయకుండా ఇజ్జత్ తీస్తారా అన్న? ఆమెది
అరే
పోనీ పోనీ,
అరే ఇజ్జత్ అనేసి లేదు,
ఇజ్జత్ పొంది పోతుందన్నా మరీనా?
అరవకు స్వరూప, ఏ ఊకో, అరవకు మాట్లాడకియా స్వరూప, ఏ ఊకో, అరవకు మాట్లాడకియా,
ఒక మాట చెప్పాయే. ఒక మాట చెప్పాయే. ఆగు, ఏ జాషు ఇగో
ఇప్పుడు వీడియోస్ లో మేము ఎట్లుంటామో జనాలు తెలుసు. ఇప్పుడు నువ్వు బయట ఇప్పుడు బ్రదర్ ఓన్ బ్రదర్ అని ఇప్పుడు తెలుస్తుంది వీడియోలో చూస్తే, కానీ మామూలు వీడియోస్ మేము బ్రదర్ సిస్టర్ లా ఉంటాం కదా.
కోపం వస్తుంది.
ఏదో ఒక మాట అన్నా ఇప్పుడు దాన్ని బాధపడింది, నువ్వు ఇంకా ఓదార్చేస్తుంది పోయి మళ్ళీ ఇంకా దాన్ని రెచ్చగొడితే ఎట్లయితది?
పోనీ ఆఫ్ చేయి ఆ మాటలు, ఆఫ్ చేయి. ఛానల్ బంద్ చేయటం ఏందో ఏమో మీరిద్దరు కొట్లాడుకొని.
లెగ్గు చేసి
ఇగో నేను అంతసేపు
రానక్క, వెళ్ళిపోర్రి.
అట్లా
అరే
ప్లీజ్ ప్లీజ్ ఇగో పోనీ అలా సరేలే సరే నేను కూడా తప్పు చేశానా?
మాట్లాడొద్దమ్మా ఇంటికి వచ్చిన వాళ్ళని, తప్పు. పోనీ అక్క కదా, సారీ చెప్పింది కదా అన్న,
రాను, నేను
ఇగో
పోనీ వద్దు,
ఎక్కిస్తున్నా అని చెప్తుర్రు కదా.
సరే సరే నేను చెప్పనులే
సర్లే నేను
పోనీలే వాళ్ళు,
నెక్స్ట్ టైం నుంచి. ఇగో
చెప్పిన అక్కనే కానీ నేను అన్నా కదా, సరే
నేను రానన్నా.
పోనీ
సరే ఇగో
సారీ చెప్తున్నా కదా.
నువ్వు లే హాల్లోకి రా ముందు.
మళ్ళా వీడియో ఎందుకు పెట్టిర్రు?
సరే ఇగో
అరే
నేను రాను ఛానళ్ళకి.
సారీ చెప్తురు కదా, పోనీ
సరే సరే
సరే నార్మల్ గా పెడతాంలే
మాట్లాడద్దు
ఏడవకు ఏడవకు ఏడవకు.
వద్దక్క నువ్వు.
వీడియో.
ఏ ఆమె వస్తే తీసుకోండి, లేకపోతే లేదు. ఎందుకు అట్లా ఆమెను అట్లా దమ్దం చేస్తున్నావు?
బా. అబ్బే నడు, మాట్లాడకు
అన్నా నేను మాట్లాడతానా
జాషువా నువ్వు
నువ్వు
ఆగన్నా.
వెళ్ళు జాషువా ప్లీజ్, నేను హ్యాండిల్
నడు, అరవకుండా మాట్లాడు.
జెస్సీ
చేసుకుంటా. ఏ
మళ్ళీ మా
జెస్సీ ఒకసారి చూడు,
పోనీలేమ్మా,
అన్ననే తిట్టాడు.
జెస్సీ ఫోన్లే, జెస్సీ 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 జెస్సీ.
జెస్సీ ఒకసారి నేను ఎట్లా ఉంటాను నీతో నీకు తెలుసు కదా,
పోనీలేమ్మా అన్నలాగా,
నాకు వద్దా, నేను రాను ఛానళ్ళకి, నేను రాను,
మనం షూట్స్ లో ఎట్లా ఉంటాం, నువ్వు మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు నేనే
మళ్ళీ
నేను
కదా ఉంటా నీతో.
నీకు రీల్స్ ఇన్స్టా అవన్నీ ఇష్టం కదా యాక్టింగ్ నీకు.
రాను, వద్దు,
ఇగో చిన్న చిన్న మాటలు ఇగో మనకి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
పోనీలేమ్మా అక్క, ఇంత మా ఇంటికి వచ్చిన వాళ్ళు అట్లా చేయొద్దు.
ఇగో
నేను రాను.
నడు నువ్వు రా
ఇగో
అరే చిన్న చిన్న
జెస్సీ ఇట్రా,
ఇగో ఈ మాట ఇగో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి జెస్సీ.
వీడియోల కోసం ఏదో అనుకున్నామని చెప్పి నువ్వు ఇట్లా ఏడిస్తే ఎట్లా?
ఇగో మనం హ్యాండిల్ చేసుకోవాలి ఒకసారి. ఇగో నాకు కూడా చాలా మాటలు అంటారు తెలుసా.
నేను ఎక్కిస్తున్నా కదా అక్క నీ మీద.
ఈ టైం చూడు అసలు ఎంత టైం
అగో
నాకేం వద్దు,
అవుతుంది, వాచ్ ఎక్కడ ఉంది ఇక్కడ? ఇంత
హాల్లో ఉంది.
సరే పో, నేను రానులే, నేను వీడియోస్ లోకి ఇంక
టైంకి నేను ఇక్కడ వచ్చినా నీకు కన్విన్స్ చేయడానికి
పోనీ అమ్మా,
రానులే.
లేదా ఇంత కన్విన్స్ చేయడానికి వచ్చినా కదా, కొంచెం అర్థం
నేను ఈ
నేను చిచ్చులు
చేసుకోవాలి కదా.
గొడవ వల్ల వచ్చా కానీ వీడియోస్
పెడుతున్నా కదా అక్క.
ఫోన్లే సరే నేను కూడా సారీ చెప్పాలా ఏంటి
లో
కాదు, నేను చిచ్చులు
చెప్పు.
ఏ పెద్దోళ్ళు సారీ చెప్పడం ఏంది చిన్న పిల్లకి?
పెడుతున్నా అంటున్నా.
నడు నడు ఇక నడు, ఇక పోనీలే సారీ చెప్పిరు కదా నడు.
కాదు జెస్సీ కాదు, నేను ఎప్పుడైనా వీడియోస్ లోకి వచ్చానా?
ఇగో అన్ని వీడియోలు నాకు
గొడవ వల్ల వచ్చా నేను వీడియోస్ లో.
ఇగో ఒక మాట చెప్తా, ఇగో నువ్వు ఇంకా ఎక్కువ చేస్తున్నావు అనుకో మళ్ళీ జాషువా అన్న నీకు అసలు రీల్స్ ఏం తీయనివ్వడు, వేస్ట్.
కొట్లాడుకుంటూ చేస్తారు పా. అవును
ఇగో నువ్వు అర్థం చేసుకో, నీకు ఇంట్రెస్ట్ కదా యాక్టింగ్ లో.
మా అన్ననే తిట్టలే అక్క ఇన్ని వరకు.
సరేలే తిట్టిండు
సరే నేను నీకు అన్న కాదా
అదే అన్న, మా అన్న బిడ్డ తిట్టలేదు అంటున్నా, మా ఓన్ అన్ననే తిట్టలేను.
నేను నీకు అన్నాను కాదా?
ఏ అన్న అయితే ఏందమ్మా, అది
సరేనమ్మా
సరే, ఒకరు
సారీ చెప్పింది కదా పన్నాడు.
సారీ చెప్పినా కదా.
తిట్టారు ఒకరు తిడతారు, అందరు అన్నలు ఒకలాగా ఉన్నారు కదా, ఫైవ్ ఫింగర్స్ కూడా ఒకలాగా ఉండదు. ఏం కాదులే, లైట్ తీసుకోవాలా.
పోనీలే,
ఇప్పుడు నేను ఎందుకు నిన్ను అన్నా మాట
ఒక పంచే, ఒక చావు నుంచి ఇన్ను, ఇంకో చావు నుంచి వదిలేసి లైట్ తీసుకో.
కాదు, నేను నీకు ఎందుకు అన్నా మాట? నువ్వు ముందు వీడియో చూసావా? అక్క ఇంటికి వెళ్ళిన వీడియో చూసావా? అక్క ఎట్లా ఏడుస్తుంది? నేను ఆ కోపం మీద వచ్చిన అక్కడికి ఇంటి దగ్గరికి, అందుకని ఆ కోపంతో ఒక మాట అన్నా నిన్ను. నిన్న అన్నా, అందరినీ అన్నా కదా నేను.
నన్ను ఒక్కదాన్నే అన్నావు అన్న, అక్క బిడ్డ అంటుంది.
సరేరా ఇప్పుడు,
నేను ఏం చిచ్చులు పెట్టినా నాకు అర్థం కాలేదు.
సరేలే
సారీ చేసి
రా. అంత దూరం నేను చెప్తున్నా కదా, నా మాట విన్నావా?
రాను అక్క, నేను రాను,
ఓ నేను వీడియోస్లోకి రాను.
నేను Arjun అన్నతో అయినా అంతసేపు లేకుండా నాకు నా
సరే నేను వీడియోస్లోకి రాను, ఓకేనా? నువ్వు ఒక్క నువ్వే చేయి వీడియోస్.
నువ్వు పోయి చాలా ఎక్కువ చేస్తున్నావు, నడు ఇక బయట నడు.
నేను రాను,
ఇంతసేపు సారీ చెప్పిరు అయిపోయింది, నడు రా.
ఏ జెస్సీ, ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది జెస్సీ నువ్వు.
నువ్వు హాల్లోకి రా, నువ్వు హాల్లోకి రా, నువ్వు రాంది పోనీలే.
రానమ్మా.
ఆ చూడు అసలు అది ఎలా ఉన్నావు నువ్వు, మొత్తం చంద్రముఖి అయిపోయినావు నువ్వు.
జెస్సీ ఇక్కడ బయటకు వచ్చా కూడా ఏం జెస్సీ సారీ చెప్పా కదా.
ఏ జెస్సీ, ఇంకా నేను ఎక్కువ చెప్పించుకోను.
నేను రాను,
Arjun నువ్వు కూర్చుంటావు అంటే కూర్చో, ఇంకా ఆమె కన్విన్స్ చేసుకుంటా ఆమె,
పోనీ అమ్మా
అక్క
ఇంకా నేను
జెస్సీ
కూర్చో
వెళ్ళిపోతా ఇంకా.
వదిలేసాలి, వదిలేసాయి,
కాదక్క, సర్లే అక్క,
చలో ఇనాయా మన జయంగే చల్
చాలా టైం అయింది పోయింది.
నేను నా వాదే కదా తప్పు.
చలో.
జెస్సీ ఒకసారి నాకు చూడు జెస్సీ
ఆ పిల్లలకి అంత దూరం నుంచి తీసుకొని
నేను చూడగలనా, నేను రాను,
చూడు, అక్క చెప్తుంది కదా
వచ్చిన వాళ్ళ చూడు, వాళ్ళ అన్నం తినకుండా వాళ్ళ మొహం చూడు ఎలా ఉందో పాపం
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి.
అనేసి నేను వచ్చిన ఫోన్ లేక.
జెస్సీ పోనీ సారీ కదా జెస్సీ, చెప్పాను కదా సారీ, ఇన్నిసార్లు సారీ
నేను రాను,
నేను నిన్ననే వచ్చినా తెలుసా విజయవాడ
చెప్పించుకుంటావా?
నేను రాను అక్క,
నుంచి, ఎంత నేను స్ట్రెస్ అయిపోయినా తెలుసా, నీకోసం మళ్ళీ
విజయవాడ నుంచి
నేను రాను,
వచ్చిన.
రాగానే ఇక్కడికి వచ్చాం తెలుసా మేము డైరెక్ట్.
పోనీ వదిలేసే, అక్క వచ్చింది కదా ఇంటికి,
లేదు అంత అంత చెప్పించుకోవాలా అవసరం ఆంటీ?
సరే విజయవాడ నుంచి అక్క వచ్చింది, ఇప్పుడు నేను విజయవాడ నుంచి అక్క వచ్చింది హ్యాపీగా ఫీల్ అయినా, ఇక్కడ నువ్వు ఇప్పుడు గొడవ పెడుతున్నావు.
నేను రాను,
వాళ్ళ ఇంట్లో గొడవ ఎట్లానో సాల్వ్ అవ్వలేదు, ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్త గొడవ క్రియేట్ చేస్తున్నావు.
నేను రాను,
జెస్సీ మాట విను కదా
అందరికీ ఫేస్ చేయాలా, ఎంతైనా ఉండని మనం ఫేస్ చేయాలా.
నేను రాను,
ఏ జెస్సీ,
జెస్సీ, మాట విను కదా జెస్సీ, అక్క కూడా అడుగుతుంది కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు జెస్సీ?
నేను వినను, నేను రానన్నా,
నా నిజంగా నువ్వు అసలు ఎంత మొండి
ఇంక వీడియోస్లోకి రావా?
రాను, నేను
అంటే అంత మొండి. నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతా నేను ఇంకా.
కాదు మీరు ఎక్కడికి వెళ్తున్నారు అక్క? అక్క ఇంక అందరూ ఎవరు మట్టాలు వెళ్ళిపోండి అక్క.
నేను పిల్లలు లేదు, పిల్లలు ఏం తినలే, నేనేం తినలే. అక్కడి నుంచి మళ్ళీ నేను స్ట్రెస్ తీసుకొని వచ్చినాం రా.
అరే
చలో బాయ్.
వెళ్ళిపోతుర్రమ్మా. అంత సీరియస్ ఇంటికి వచ్చి
అక్క జెస్సీ
నువ్వు ఇంకా కన్విన్స్
పాపం అట్లా
అక్క వెళ్ళిపోతా అంటుంది.
చేయించుకో
చేయొద్దు.
రాను,
Arjun, నా వల్ల అయితే అవ్వదు. ఆమె
కన్విన్స్ కాదక్క.
ఏం కాదు, నేను కన్విన్స్ చేస్తలే కానీ పోనీ
ఇంత ఇంత స్టబ్బన్ ఉంటే కుదరదు తెలుసా.
అక్క పోనీ ఆగండి కదా, పోనీ చిన్నపిల్ల కదా.
మనం అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, చిన్న పిల్లలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకా
పోనీ సరే అక్క చిన్నపిల్ల కదా అక్క, వదిలేయండి అక్క. మీరు ఎక్కడికి వెళ్ళిపోతా అంటే
అది నువ్వు లేదు అన్నా సారీ చెప్తున్నా అంత పెద్ద మనిషి, నువ్వేమో
ఆ జుట్టు తీయ అసలు నడువు ఇక పోనీ, ఇక పోనీలే అమ్మా, ఇక వదిలేసేయండి, గొడవలు ఏం పెట్టుకోమాకండి ఎవరందరూ.
నేను రాను లే.
వెళ్ళిపోతుంది అక్క, ఇంటికి వెళ్ళిపోతుంది, నాకు తెలియదు.
కాదు జెస్సీ అక్క వెళ్ళిపోతుంది జెస్సీ.
ఇగో క్యూటీ
అక్క ఎక్కడికి అక్క వెళ్ళిపోతున్నారు అక్క?
లేదు
జెస్సీ
చేద్దామా,
Arjun, నువ్వు అంటే నువ్వు కావాలంటే నువ్వు కన్విన్స్ చేసుకో, నా దగ్గర అంత పేషెన్స్ లేదు.
అరే అక్క
నేను చెప్పిన చిన్న పిల్లల లెక్క నా పిల్లలు కూడా నేను చెప్తున్నా అంత స్ట్రగుల్ చేసి నేను ఎందుకు రావాలా ఇక్కడ, ఆమె వినిపించుకోవట్లే అస్సలు కూడా.
జెస్సీ అక్క వెళ్ళిపోతుంది జెస్సీ, పో నన్ను వదిలే, నేను రా.
కొంచెమైనా రెస్పెక్ట్ ఇవ్వాలా కదా, ఇంటికి వచ్చినా అక్క అంత చెప్తుంది అనేసి.
అసలు ఏం లేదు. ఛీ.
జెస్సీ అక్క వెళ్ళిపోతుంది జెస్సీ.
లే జెస్సీ, నీకు ఎందుకు ఇంత పొగరు?
అరే
నాకు అసలు అర్థం కాదు.
అక్క.
అరే
వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన మనుషులు అట్లా చేస్తారా?
అక్క అక్క.